నమస్తే, welcome to idtv. నేను కేవి.
idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. నేను కేవి. Telangana ఎమ్మెల్సీ ఎన్నికల నగారా మోగింది. ప్రధాన రాజకీయ పార్టీలు అస్త్ర శస్త్రాలను సిద్ధం చేసుకుంటున్నాయి. గెలుపే ధ్యేయంగా బరిలోకి దూకేందుకు సిద్ధమవుతున్నాయి. శాసనసభ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికల్లో సాధించిన ఘన విజయపు హవాను కొనసాగించేందుకు కాంగ్రెస్ కూడా ప్రణాళికలు రూపొందిస్తోంది. ఈ ఎన్నికల్లోనైనా గెలిచి తెలంగాణ రాజకీయాల్లో పట్టు పెంచుకునేందుకు ప్రత్యర్థి పార్టీలు ఎత్తుకు పై ఎత్తులు వేస్తున్నాయి. తమ పార్టీల తరపున మద్దతుదారులుగా అభ్యర్థులను నిలిపి విజయం సాధించి తీరాలంటూ ప్లాన్లు వేస్తున్నాయి. అధికార ప్రతిపక్షాల జోరు చూస్తుంటే తెలంగాణ రాజకీయ రణరంగం రాబోయే రోజుల్లో రసవత్తర పోరుకు వేదిక కావడం ఖాయంగా కనిపిస్తోంది. తెలంగాణ మరో రాజకీయ సమరానికి సిద్ధమైంది. పార్టీలు సై అంటుంటే ఓటర్లు తీర్పు చెప్పేందుకు రెడీ అంటున్నారు. శాసన మండలిలో మూడు స్థానాల ఎన్నికకు ఎన్నికల సంఘం షెడ్యూల్ ఇచ్చింది. మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల నియోజకవర్గంతో పాటు మరో ఉపాధ్యాయ నియోజకవర్గం వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ నియోజకవర్గం ఈ మూడు స్థానాలకు ఫిబ్రవరి ఇరవై ఏడున ఎన్నికలు జరపబోతోంది. కాస్త వివరంగా లెక్కలు పరిశీలిస్తే వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ నియోజకవర్గంలో మొత్తం ఓటర్లు సుమారు ఇరవై ఐదు వేల మంది వరకు ఉన్నారు. అందులో పురుషులు పద్నాలుగు వేలు, స్త్రీలు వెయ్యి మంది వరకు ఓటర్లు ఉన్నారు. ఈ స్థానంలో ప్రస్తుతం ఎమ్మెల్సీగా నర్సిరెడ్డి ఉన్నారు. ఈయనే మళ్లీ టీఎస్ యూటీఎఫ్ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. పీఆర్టీయూ టీఎస్ అభ్యర్థిగా పింగిళి శ్రీపాల్ రెడ్డి పోటీ చేస్తున్నారు. ఆయన ఇటీవల వరకు సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశారు. ఉపాధ్యాయ సంఘాల సంయుక్త కార్యాచరణ సమితి జాక్టో బలపరిచిన అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్సీ పూల రవీందర్ బరిలో నిలిచారు. గత ఎన్నికల్లో పీఆర్టీయూ టీఎస్ అభ్యర్థిగా పోటీ చేసిన ఆయన ఓటమి పాలయ్యారు. మరోవైపు బీజేపీ అభ్యర్థిగా వరంగల్ జిల్లాకు చెందిన సరోత్తం రెడ్డి, సిపిఎస్ సంఘం అభ్యర్థిగా డాక్టర్ కొల్లిపాక వెంకటస్వామి బరిలో ఉన్నారు. ఇక మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ ఉపాధ్యాయ నియోజకవర్గానికి వస్తే మొత్తం ఓటర్లు సుమారు ఇరవై ఆరు వేలు కాగా అందులో పురుషులు పదహారు వేలకు పైగా ఉన్నారు, స్త్రీలు తొమ్మిది వేలకు పైగా ఉన్నారు. పీఆర్టీయూ టీఎస్ నుంచి కూర రఘోత్తం రెడ్డి సిట్టింగ్ ఎమ్మెల్సీగా ఉండగా ఈసారి ఈ సంఘం నుంచి వంగ మహేందర్ రెడ్డి బరిలో ఉన్నారు. బీజేపీ మద్దతుతో విద్యా సంస్థలు అధినేత మల్క కొమరయ్య పోటీ చేస్తున్నారు. ఈ స్థానం పరిధిలో బీజేపీకి ముగ్గురు ఎంపీలు, ఏడుగురు ఎమ్మెల్యేల బలం కూడా ఉంది. టీఎస్ యూటీడీ, టీపీటీఎఫ్ బలపరిచిన ఉపాధ్యాయ అధ్యాపక సంఘాల ఉమ్మడి అభ్యర్థిగా వై అశోక్ కుమార్ పేరు ఖరారైంది. ఇక సిపిఎస్ సంఘం నుంచి ఇన్నారెడ్డి బరిలో ఉన్నారు. మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ గ్రాడ్యుయేట్ నియోజకవర్గంలో మొత్తం ఓటర్లు మూడు లక్షల మందికి పైగా ఉన్నారు. అందులో పురుషులు రెండు లక్షల మందికి పైగా ఉంటే స్త్రీలు లక్షకు పైగా ఓటర్లు ఉన్నారు. ప్రస్తుతం ఈ స్థానం నుంచి ఎమ్మెల్సీగా జీవన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ రాష్ట్రంలో ప్రతిపక్షంలో ఉన్న జీవన్ రెడ్డి గట్టిగా పోరాడి నెగ్గారు.
అప్పుడు ప్రతిపక్షంలో ఉండగానే ఈ స్థానాన్ని నెగ్గామని, ఈసారి రాష్ట్రంలో అధికారంలో ఉన్నందున తప్పనిసరిగా గెలిచి తీరాలని క్యాడర్కు కాంగ్రెస్ నాయకత్వం సూచించినట్టు సమాచారం. ఇప్పటికే ఈ స్థానంలో కాంగ్రెస్ తరపున మద్దతు అందించాలంటూ విద్యా సంస్థల అధినేత ముస్కు రమణారెడ్డి ప్రయత్నాలు చేస్తున్నట్టు సమాచారం. ఆయన ఇటీవల సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడన్ కలిసి విన్నవించుకున్నారు. వీరితో పాటు ఇతర నేతలు కూడా తమ భవితవ్యాన్ని పరీక్షించుకునేందుకు సిద్ధమవుతున్నారు. ఏ పార్టీ తరపున మద్దతు సాధించి ఎవరెవరు గెలుస్తారనే దానిపై ఇప్పటికే అంచనాలైతే పెరిగిపోతున్నాయి. మరి ఈ విషయంలో స్పష్టత రావాలంటే వచ్చే ఫిబ్రవరి ఇరవై ఏడున ఎన్నికలు జరిగే వరకు వెయిట్ చేయాల్సింది. మరి ఈ విషయంపై మీ అభిప్రాయం కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.